హైటెక్ సిటీకి అత్యంత చేరువలో ప్రజారోగ్యమే ప్రథమ కర్తవ్యంగా భావించి ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి సకల సౌకర్యాలతో విరాజిల్లే తెలంగాణలోనే అతి పెద్ద వైద్యాలయ నిర్మాణాన్ని హెట్రో సంస్థల చైర్మన్ శ్రీ బండి పార్థసారథి గారు తమ ప్రియపుత్రిక కృష్ణసింధూరి జ్ఞాపకార్థం ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంన శంకుస్థాపన చేశారు. వైద్యాలయ ఆవరణలోకి అడుగుపెట్టగానే ఆరోగ్య అభయాన్నిచ్చే వైద్యనారాయణుడి దర్శనమే ఓ గొప్ప ఉపశమనాన్ని కలిగిస్తుంది. పచ్చదనం, పరిశుభ్రతతో ఆహ్లాదమైన వాతావరణం, వివిధ అంశాల వర్ణ చిత్రాలతో కూడిన లాబీలు మనసుకు ఒత్తిడిని తగ్గించి ఉపశమనం కలిగిస్తాయి. సేవాహి పరమోధర్మః, మానవ సేవను మాధవ సేవగా భావించి అన్ని వర్గాల వారికి అందుబాటులో వైద్య సౌకర్యాలను అందించాలనే సత్సంకల్పంతో నెలకొల్పిన వైద్యాలయం సింధు హాస్పిటల్స్.